రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సమస్యను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని తెలంగాణ ఆల్ పెన్షనర్స్ అండ్ రిటైర్డ్ పర్సన్స్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు కలెక్టరేట్ వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం తెలంగాణ ఆల్ పెన్షనర్స్ అండ్ రిటైర్డ్ పర్సన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు నూకల జగదీష్ చంద్ర, పందిరి శ్యాంసుందర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న నాలుగు డీఏలను వెంటనే విడుదల చెయ్యాలని, వేతన సవరణ కమిషనర్ రిపోర్టును తెప్పించి అమలు చెయ్యాలన్నారు. అలాగే కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ మినహాయింపులను పన్నెండు సంవత్సరాలు కుదించాలని, ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే చెల్లించాలన్నారు. జీహెచ్ఎస్ కార్డుపై నగదు రహిత వైద్యం అన్ని ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రైవేటు ఆసుపత్రుల్లో అందుబాటులోకి తేవాలన్నారు. ఈపీఎస్ పెన్షనర్లకు ఆసరా పెన్షన్లు మంజూరు చేయాలన్నారు. ప్రతి జిల్లాలో వెల్నెస్ కేంద్రాలను ఏర్పాటు చేసి అందులో స్పెషలిస్ట్ డాక్టర్ సిబ్బందిని నియమించి వైద్య పరీక్షలు, మందులు అందుబాటులో ఉంచాలన్నారు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను మూడు నెలల్లోగా చెల్లించి చికిత్స ఖర్చులు మొత్తాన్ని సవరించాలన్నారు. కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు కుకుడాల గోవర్ధన్, కోశాధికారి ఎండి అబ్దుల్ ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.
కొత్త ప్రభుత్వం వచ్చి ఏడాది కావస్తుంది. పెండింగ్ డిఏలు అనేది ఇంతవరకు ఇవ్వకపోయింది. డిఏల గురించి చూస్తే మహాభారతం కథ గుర్తొస్తుంది. శ్రీకృష్ణుడు ఐదు ఊర్లు ఇయ్యమని రాయబారాన్ని నడిపిండు. అంటే ఐదు ఊర్లు కాదు, సూది మొన మోపేటంతా కూడా మేము ఇయ్యమని అప్పుడు కూర్చుంటే మహాభారత యుద్ధం వచ్చింది. మరి మా సంఘాలు కూడా అన్నీ పోయి ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు కలిస్తే ఐదు పెండింగ్ డిఏలు ఉన్నాయి సార్ ఇయ్యమని అడిగితే ఒక్క డిఏతో సరిపెట్టింది. మరి రోజు రోజు తీవ్రమైన అసంతృప్తి వస్తున్నది. ఫస్ట్ నాడు జీతాలు తప్ప ఇక ఎలాంటి ప్రయోజనం కలగట్లేదు. చాలామంది రిటైర్ అవుతున్న వాళ్ళు చాలా భయంకరమైన మనోవేదనకు గురవుతున్నారు. మేము రిటైర్ అయిపోతున్నాము, మాకు ఒక్క రకమైనటువంటి డబ్బులు కూడా గ్రాట్యుటీ లేదు, తర్వాత కమ్యూటేషన్ లేదు, ఎలాంటి లీవ్ ఎన్కాష్మెంట్ లేదు, రీఎంబర్స్మెంట్ లేదు అని చెప్పి వాళ్ళు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. రిటైర్ అయిన వాళ్ళకు డబ్బులు లేవు, ఒక పెన్షన్ మాత్రమే ఇస్తున్నది ఒక మొదటి తారీఖున. కాబట్టి నగదు రహిత వైద్యాన్ని అందించాలి అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్లో. ఇవాళ ఒక్కరోజు హాస్పిటల్లో ఉంటే పదివేలు ఇరవై వేలు బెడ్ ఛార్జ్ చేసే పరిస్థితులు ఉన్నాయి. రిటైర్ అయిన వాళ్ళు వాళ్ళ ఆదాయం తగ్గిపోయింది పూర్తిగా. ఏదో పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్లో కూడా రోగాలకు నొప్పులకు ఉన్న సరిపోతుంది. కొంతమంది ఈఎంఐలు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే పిఆర్సీని తెప్పించుకొని ఇవ్వాలి, పిఆర్సీని తెప్పించుకొని అమలు చేయాలి. డిఏలను పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను ఇవ్వాలి. ఈహెచ్ఎస్ కార్డు మీద అన్ని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో నగదు రహిత వైద్యాన్ని అందించాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టాప్రా ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు నిర్వహించడం జరుగుతుంది. దశల వారీ పోరాట కార్యక్రమంలో భాగంగా రెండవ దశ పోరాట కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాం. ఈరోజు మేము చేసేటువంటి డిమాండ్ ఏంటంటే, ఈ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని అంటున్నాం. మా కొత్త కోరికలు కావు, వారు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయమని కోరుతున్నాం. ఇప్పటి వరకు అనేక సార్లు మనం ప్రాతినిధ్యం చేసినా కూడా ప్రభుత్వం మా సమస్యల పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబించింది. కాబట్టి మేము తప్పని పరిస్థితుల్లో ఈ పోరాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా పెన్షనర్లు అంటే ఉద్యోగుల కంటే పెన్షనర్లు తీవ్ర ఇబ్బందులలో ఉంటారు. చివరి దశలో ఆర్థిక ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులతో ఉండేటువంటి పెన్షనర్లను తీవ్రంగా ఇబ్బంది పెట్టడం ప్రభుత్వానికి సరి అయినటువంటి చర్య కాదు. ఒక డిఏ మాత్రమే ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి వెంటనే నాలుగు డిఏలను ప్రకటించాలి. అదేవిధంగా ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు, మేము పిఆర్సీ ఇస్తామన్నారు. ఆ పిఆర్సీ కూడా ఇంతవరకు రిపోర్ట్ తెప్పించుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పిఆర్సీని వెంటనే ప్రకటించాలి. ముప్పై శాతం ఫిట్మెంట్తో పిఆర్సీని వెంటనే ప్రకటించాలి. అదేవిధంగా ఇంకా అనేక పెండింగ్ బిల్లులు ఉన్నాయి. గత రెండు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అనేక ఆర్థిక ఇబ్బందులతో పెన్షనర్లు, ఉద్యోగులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఆ పెండింగ్ బిల్లుల్ని వెంటనే విడుదల చేయాలని, ముఖ్యంగా నాలుగు డిఏలను వెంటనే ప్రకటించాలి. ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కాకుండా ఏక మొత్తంలో ప్రకటించాలని ఈ సందర్భంగా కోరుతూ పెన్షనర్ల యొక్క డిమాండ్లను ప్రభుత్వం సానుభూతితో వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం.